ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ jubilee Hills ఉప ఎన్నిక. దీనికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఎవరిని అభ్యర్థిగా పెట్టాలి అనే విషయంలో సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేస్తోంది. ప్రభుత్వ యంత్రాంగం అంతా రంగంలో దిగినట్లుగా ముగ్గురు మంత్రుల ఆధ్వర్యంలో కమిటీని వేసి వాళ్ళంతా నియోజకవర్గంలో తిరగటము, తర్వాత కార్యకర్తలను కలవడము, మరోవైపు వాళ్ళకి అంటే ఏ అభ్యర్థికి అయితే మద్దతు ఉంటుంది అనే కోణంలో సర్వేలు కూడా చేస్తున్నారు. ఇంకోవైపు BRS ఇప్పటికే మాగంటి సునీతని అభ్యర్థిగా ప్రకటించి ప్రచారంలో చాలా వేగవంతంగా దూసుకెడుతుంది. ఇంకోవైపు ఈ రెండు పార్టీలు ముఖాముఖి పోటీ పడిన తర్వాత మధ్య మార్గంగా తమకు అవకాశం రాకుండా పోతుందా, ఏదో రకంగా తాము నెగ్గేటటువంటి సూచనలే కనిపిస్తున్నాయంటూ భారతీయ జనతా పార్టీ ఆశిస్తుంది. ఈ మూడు నేపథ్యం ఎలా ఉంటే అసలు పబ్లిక్లో మూడ్ ఎలా ఉంది, పల్స్ ఆఫ్ the public ఎలా ఉంది అనే విషయంలో తాజాగా ఒక ఫస్ట్ సర్వే వచ్చింది. అది ముఖ్యంగా Codomo Connecting Democracy అనేటటువంటి సంస్థ ఒక సర్వేని నిర్వహించింది. Codomo కనెక్టింగ్ డెమోక్రటిక్ సర్వీసెస్ అంటే ఇది జాతీయ స్థాయిలో అనేక సర్వేలు చేస్తూ ఉంది. ఈ కంపెనీ ఏదైతే ఉందో అది గతంలో రాజస్థాను, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ తరఫున సర్వేలు నిర్వహించింది. ఆ తర్వాత చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూడా స్పాన్సర్డ్ సర్వే చేసి పెట్టింది. మ్యాక్సిమము రిజల్ట్స్ చాలా దగ్గర దగ్గరగా ఉంటున్నాయి అనేటటువంటి అంచనాలు వెలువడ్డాయి. దాంతో ఇప్పుడు అంటే ఏ పార్టీ తరఫున రంగంలో దిగారు అనే వివరాలు బయటకు పెట్టకపోయినప్పటికీ ఇండిపెండెంట్గానే సర్వే చేస్తామంటూ ఈ కోడ్మో డెమోక్రటిక్ కనెక్టింగ్ సర్వీసెస్ సంస్థ వెల్లడించినప్పటికీ ఏదో పార్టీ స్పాన్సర్ చేసేటటువంటి అవకాశాలు, లేదంటే తెలంగాణలో jubilee Hills ఉప ఎన్నిక అనేది జాతీయ స్థాయిలో ప్రాధాన్యం ఉండేటటువంటి అంశం అని భావించిందా, ఏదేమైనప్పటికీ కూడా ఈ సంస్థ దాదాపు 2000 మందిని టెలిఫోనిక్ ఇంటర్వ్యూ చేసింది. అందులో 22.9% మంది మహిళా ప్రాతినిధ్యం కూడా తీసుకుంటూ 19 ప్రాంతాలు అంటే jubilee Hills వివిధ వర్గాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాయంటే slum areas, middle class areas, ఉద్యోగ వర్గాలు ఎక్కువ ఉన్న ఏరియాస్, బిజినెస్ ట్రెండ్స్ ఉండేటటువంటి ఏరియాస్, ఇలా ఏరియాస్లు తీసుకుంటూ అదే సమయంలో ఉద్యోగ వర్గాల నుంచి కొంతమందిని, వ్యాపార వర్గాల నుంచి కొంతమందిని, కొత్తగా ఓటర్లు అయినటువంటి వాళ్ళని కొంతమందిని, మహిళలు, ఇలాగా వివిధ వర్గాల సమీకరణతో 2000 మందిని ఎంపిక చేసుకుని టెలిఫోన్ ఇంటర్వ్యూ ద్వారా సర్వే క్వశ్చనీర్ పంపించి క్వశ్చనీర్ ద్వారా సమాధానాలు తెచ్చుకుని ఆ రికార్డ్ చేసి దాన్ని అనలైజ్ చేశారు. దీన్ని చూస్తే కనుక ఇది మొట్టమొదటి సర్వే. ఖచ్చితంగా ఎంతో కొంత మేరకు ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించేటటువంటి సూచనలు ఉంటాయి. అయితే ఇంకా కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ అభ్యర్థిని పెట్టకపోవడం, రెండు ప్రధాన పార్టీలు, BRS మాత్రమే ఇంతవరకు ఎలాగ సెంటిమెంట్ ఉంటుంది కనుక ఆ అభ్యర్థిని పెట్టారు. కానీ ఇంకా మెయిన్ రెండు పార్టీలు పెట్టలేదు. MIM stand ఏంటి అనేది తెలియలేదు. ఎందుకంటే MIM మైనార్టీలు 70,000 ఓట్ల వరకు ఉంటాయని అంచనా ఉంది. ఈ నేపథ్యంలో ఈ సర్వే అనేటటువంటిది ఒక ప్రాథమికమైనటువంటి పరిశీలన అంచనా మాత్రం అనుకోవాలి. అంతేకాకుండా 3 అంశాల్లో ఒక్కొక్కసారి సర్వేలు మార్జిన్ ఆఫ్ ఎర్రర్ 3% వరకు ఉండడం ఒకటి, తర్వాత ఏమో డిఫరెన్షియేషన్ ఆఫ్ పొలిటికల్ సిచ్యుయేషన్ అంటే మారిన రాజకీయ పరిస్థితుల వాతావరణం ఒకటి, candidates individual strength of the candidates అనేది అంటే ఇండివిజువల్గా 5 నుంచి 10,000 ఓట్లు తెచ్చుకోగలిగిన క్యాండిడేట్లు ఉంటే ఫలితాలు కొంచెం మారిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ 3 అంశాలు ప్రాతిపదికగా ఉంటాయి కనుక ఈ 3 అంశాల్లోని ఈ సర్వేలు తప్పుదారి పట్టడానికి, తప్పుగా రిపోర్ట్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కనుక అయినప్పటికీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, దీన్ని ఎలా ఏ పార్టీ ఎలా వినియోగించుకుంటుంది అనే దానికి ఒక ఆధారంగా ప్రాతిపదికగా సర్వే ఉంటుంది. దీంట్లో ఇప్పుడు చేసినటువంటి సర్వేని పరిగణనలోకి తీసుకుని కనెక్టింగ్ డెమోక్రసీ సంస్థ చేసినటువంటి సర్వేని ప్రాతిపదికగా తీసుకుని చూస్తే కనుక 3 అంశాలు అంటే 2 ప్రధానమైనటువంటి పార్టీలే పోటీ పడుతున్నాయి అనేటట్టు అంచనాలు ఈ సంస్థ ఇచ్చింది. బీజేపీ కానీ ఎంఐఎం కానీ పెద్దగా పోటీ బరిలో ఉన్నట్లుగా కానీ పోటీ ఇస్తున్నట్లుగా కానీ కాదు. మెయిన్ టగ్ ఆఫ్ వార్గా 2 పార్టీల మధ్య మాత్రమే పోటీ ఎంతవరకు కేంద్రీకృతమైంది. ఆ 2 పార్టీలు ఒకటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, 2 ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ మధ్య మాత్రమే jubilee Hills ఉప ఎన్నిక పోటాపోటీ వాతావరణం నెలకొంది అనేది ఈ సర్వే వేసినటువంటి అంచనా. ఇక ఈ సర్వేలో 3 అంశాల్లో బీఆర్ఎస్ పైచేయిగా కనిపించింది. 2 అంశాల్లో అంటే ఓటర్ల వారి వాళ్ళ యొక్క వర్గాల వారీగా చూస్తే కనుక 2 అంశాల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కనిపించింది. అయితే ఆ పర్సంటేజ్ ఆఫ్ ఎంత రేషియోలో వీళ్ళ మధ్య తేడా వస్తుంది, తర్వాత ఎంత రేషియోలో అభ్యర్థులను తీసుకున్నటువంటి అభ్యర్థులు అంటే ఈ శాంప్లింగ్ తీసుకున్నటువంటి మెథడ్ ఆఫ్ శాంప్లింగ్లో చేసింది. ఇది తర్వాత ర్యాండమ్ శాంప్లింగ్ మెథడ్ కావడం వల్ల అక్కడక్కడ తీసుకున్నారు. అన్నీ కూడా చూసుకుంటే కనుక ముందు బీఆర్ఎస్కి ఆధిక్యం లభించినటువంటి కొత్త ఓటర్లు అంటే ఇప్పుడు తాజాగా ఓట్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు గత 1.5 ఇయర్గా ఓటు వేయకుండా అంటే లోక్సభ ఎన్నికల తర్వాత ఓటు వేయకుండా ఆ తర్వాత ఓట్లు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు బీఆర్ఎస్కి కొంత మొగ్గు ఉంది. 50.5% మంది బీఆర్ఎస్ ఓటేస్తామని యువతరం చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి 43.8% మంది అంటే దాదాపు 7% తేడా ఉంది అనేది సర్వేలో ఒక లెక్కగా చెప్తున్నారు. అంటే బీఆర్ఎస్ వైపు కొత్తగా నమోదైనటువంటి ఓటర్లు ఈ నియోజకవర్గంలో మొగ్గు చూపుతున్నారు అనేది. మరోసారి చూస్తే కనుక ఇటు మైనారిటీస్ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ గణనీయమైనటువంటి సంఖ్యలో ఉన్న నియోజకవర్గం కావడం వల్ల వాళ్ళకి సంబంధించి కూడా ఈ సర్వేలో మతపరమైనటువంటి అంశాల్లో కూడా తీసుకుంటూ సాధారణంగా వాళ్ళని తీసుకుంటున్నప్పుడు వాళ్ళ పేరుని బట్టి పలానా కులం పలానా మతం అని నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది కనుక వాళ్ళు ఎవరు ఎటువైపు మొగ్గున్నారనేది చూస్తే కనుక బీఆర్ఎస్ వైపు దాదాపు 46.5% మంది ముస్లిమ్స్ మైనారిటీస్ మొగ్గు చూపుతున్నారని, క్రిస్టియన్స్ అయితే ఇంకా 58.7% మంది మొగ్గు చూపుతున్నారనేటటువంటి అంచనాలు వెలువడ్డాయి. అదే సమయంలో కాంగ్రెస్ వైపు ముస్లింలు 41.2% మంది, క్రిస్టియన్లు అయితే కనుక 53.4% మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారనేటటువంటి అంచనాలు పడ్డాయి. ఇంకా మహిళల్లో చూస్తే కనుక 48% మంది బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపితే 45% మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారనేది ఇక్కడ సర్వే యొక్క సారాంశంగా చెప్తున్నారు. సర్వేలో ఓవరాల్గా 3 అంశాలు అంటే కొత్త ఓటర్లలోని, మైనారిటీ ఓటర్లలోని, మహిళల్లోని బీఆర్ఎస్ ఆధిక్యం ఉందనేటటువంటిది అంచనాలు. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చేటప్పటికి కాంగ్రెస్లో ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి మద్దతుగా నిలుస్తున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే ప్రైవేటుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఉద్యోగ వర్గాల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి మద్దతు. ఇక్కడ ఉద్యోగ వర్గాల్లో 42% మంది కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతుంటే బీఆర్ఎస్ వైపు 36% మంది మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ 6% తేడా కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య కనిపిస్తుంది. అయితే మహిళల్లో 48% మంది బీఆర్ఎస్ వైపు, 45% మంది కాంగ్రెస్ వైపు ఉన్నారంటే నిజానికి ఉచిత బస్సు పెట్టిన తర్వాత కాంగ్రెస్ వైపు చాలామంది మెజారిటీ వస్తుంది అనుకున్నారు. కానీ ఇతర కార్యక్రమాల కారణంగా కావచ్చు మహిళల్లో అయితే కాంగ్రెస్కు మెజారిటీ కనిపించట్లేదు. నిజానికి మహిళలకు సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కానీ, 500 సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పథకం కానీ, విద్యుత్తుకు సంబంధించిన పథకం కానీ, ఉచిత బస్సు కానీ ఇలాంటి అనేక పథకాలు పెట్టారు. కానీ మహిళలు మాత్రం ఈ నియోజకవర్గానికి సంబంధించి అంటే బీఆర్ఎస్ మహిళా క్యాండిడేట్ని పెట్టడం కూడా ఒక కారణం అయ్యేందుకు అవకాశం ఉంది ఆ రకంగా చూస్తే. అందువల్ల మహిళల్లో అటువైపు మొగ్గు కనిపిస్తుంది. ఇక ఉద్యోగ వర్గాల్లో 42% మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుంటే బీఆర్ఎస్ వైపు 36% మంది మొగ్గు చూపుతున్నారు. ఇక్కడ అధికార పార్టీ 6% ఆధిక్యతలో ఉన్నట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా 50 ఏళ్లు పైబడినటువంటి వాళ్ళు అంటే మధ్య వయస్కుల నుంచి వృద్ధుల వరకు 50 ఏళ్ల నుంచి పైకి తీసుకున్నటువంటి ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్కి మద్దతు పలుకుతామంటూ చెప్తున్నారు. ఇక్కడ 50 ఏళ్లకు పైబడినటువంటి వర్గాల్లో చూస్తే కనుక 40% మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతుంటే 35.9% మంది బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారు. అంటే 4.1% తేడా ఉంది. అంటే ఇక్కడ అధికార పార్టీ 4.1% ఆధిక్యతతోటి 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు అంటే మధ్య వయస్కుల నుంచి ఆ పై వయసు కలిగినటువంటి వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పట్ల సంతృప్తి వ్యక్తం చేసినట్లుగా కోడ్మో కమ్యూనికేషన్స్ డెమోక్రసీ సంస్థ వెల్లడిస్తుంది. ఇక ప్రభుత్వ పాలనకు సంబంధించి చూస్తే కనుక ప్రభుత్వ పాలన అంటే నిజానికి ప్రభుత్వ పాలన ఆధారంగానే ఉప ఎన్నికల్లో ఓట్లు వేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఒక రకంగా ఉప ఎన్నికలు గవర్నమెంట్ పక్షానికి అనుకూలంగా కూడా ఉంటాయి. ఎందుకంటే తమ ఎమ్మెల్యే అంటే తాము ఎన్నుకునేటటువంటి ఎమ్మెల్యే తమ నియోజకవర్గంలో పనులు చేయాలి కనుక అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తే ఆ ఎమ్మెల్యే ఏం పనులు చేసి పెడతాడు? ప్రభుత్వం వద్ద తమకు వ్యక్తిగత పనులు కానీ లేదా నియోజకవర్గ అభివృద్ధి పనులు కానీ చేసి పెట్టాలంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేకి అవకాశాలు తక్కువ ఉంటాయి కనుక అధికార పక్షం వైపు సైకలాజికల్గా కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. తర్వాత వనరుల వినియోగం ఎక్కువగా ఉంటుంది అధికార పక్షం నుంచి. అందువల్ల ఆ రకంగా చూస్తే కనుక ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అనేటటువంటి దాని మీద కూడా ఇందులో ఒక సర్వేలో ఒక అంశంగా తీసుకున్నారు కోడ్మే కనెక్టింగ్ డెమోక్రసీస్ సంస్థ. దాంట్లో ముఖ్యంగా ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అని అనుకుంటున్నారు, బాగుందా అంటే గుడ్ ఆర్ అని చెప్పి దాని మీద చేస్తే కనుక 100కి 35.4% మంది బాగుంది అని చెప్పారు ప్రభుత్వ పాలన. అదే సమయంలో 41.5% మంది ఏమీ బాగాలేదు అని చెప్పారు. అంటే బాగుంది అని సాటిస్ఫాక్షన్ వ్యక్తమై బాగా సాటిస్ఫాక్షన్ వ్యక్తమైనటువంటి వాళ్ళు 35.4% మంది ఉంటే, ప్రభుత్వ పాలన ఏమీ బాగాలేదు అనేటటువంటి వాళ్ళు 41.5% మంది. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే పర్వాలేదు ఏదో సాగుతుంది, వాళ్ళు చేయగలిగినంత చేస్తున్నారు అనేటటువంటి భావన వ్యక్తం చేసిన వాళ్ళు 23.1% మంది ఉన్నారు. ఓవరాల్గా చూస్తే కనుక 35.4% మంది సాటిస్ఫైడ్గా బాగుంది అన్న వాళ్ళు, పర్వాలేదు వాళ్ళకి నచ్చినంత చేయగలుగుతున్నారు అనేటటువంటి యావరేజ్ గా ప్రభుత్వానికి మార్కులు ఇచ్చిన వాళ్ళు 23.1% మంది. ఈ రెండు కలిపితే కనుక 58.5% మందికి ప్రభుత్వం సగటున ప్రభుత్వం మీద ఇంకా తీవ్ర వ్యతిరేకత రాలేదు అనే దానికి ఈ 58.5% మంది ప్రజల్లో ఒక రకంగా కొంతమంది ఏమో చాలా సాటిస్ఫాక్షన్, కొంతమందికి ఏమో పర్వాలేదు యావరేజ్ ఏదో నడుస్తుందిలే అన్నట్టు ఉన్న వాళ్ళ సంఖ్య చూస్తే కనుక 58.5% మంది వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఇది కొంచెం సానుకూలమైన పరిణామం, అంటే పూర్తిగా వ్యతిరేకత వచ్చేసింది అంటే తిప్పి కొట్టేస్తారు అనేటటువంటి ధోరణి లేదు అనేటటువంటి దానికి ఈ సంఖ్య రిఫ్లెక్ట్ చేస్తుంది. అయితే పర్సనాలిటీస్ పరంగా నిజానికి ఈ ఎన్నిక అనేటటువంటిది అటు బీఆర్ఎస్కి ఇటు కాంగ్రెస్కి చాలా ప్రెస్టీజియస్ ఎన్నిక. బీఆర్ఎస్కి ఏమో వాళ్ళ క్యాండిడేట్ సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానము, అది నెగ్గించుకుంటే అధికార పక్షం మీద దాడి చేయడానికి సైకలాజికల్గా పుంజుకుని భవిష్యత్తులో జరిగేటటువంటి ఎన్నికలన్నింటిలోని కూడా ప్రతిపక్షంగా ప్రజల మద్దతు పొందడానికి ఇది ఒక సింబల్గా ఉంటుంది. అందువల్ల సిట్టింగ్ స్థానం కావడం వల్ల బీఆర్ఎస్ అటాకింగ్కి ఇది ఒక పొలిటికల్ టూల్గా ఉపయోగపడుతుంది. మరోవైపు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకత్వము, అదే సమయంలో హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడా వాళ్ళకి బలమైన పట్టు లేకపోవడంతో హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి జూబ్లీ హిల్స్లో విజయం సాధిస్తే కనుక ప్రతిపక్షమైనటువంటి దాన్ని సైకలాజికల్గా దెబ్బతీయవచ్చు, నిర్వీర్యం అయిపోతుంది. అందులోనే అధికారంలో ఉండి కూడా ఉప ఎన్నికలోనే నెగ్గించకపోతే ఇంకా భవిష్యత్తులో జరిగేటటువంటి సాధారణ ఎన్నికల్లో ఎలా నెగ్గుతారనే ప్రశ్న ఎదురవుతుంది. అందువల్ల ఆ రకంగా చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా ప్రెస్టీజియస్ విషమ పరీక్ష లాంటి ఎన్నిక. నిజానికి ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రులు ఎవరుంటారు, భవిష్యత్తులో ముఖ్యమంత్రి ఎవరు కావాలి అనేటటువంటిది అసాధారణమైన ప్రశ్న. ఎందుకంటే ఈ ఉప ఎన్నిక ఫలితం ఎలా వచ్చినప్పటికీ ముఖ్యమంత్రులు మారడం అనేటటువంటిది కానీ ముఖ్యమంత్రుల పనితీరుకు సంబంధించి కానీ పెద్దగా ప్రశ్నలు రావు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఈ ఉప ఎన్నిక ఒక నియోజకవర్గంలో ఉప ఎన్నికలు ఓడిపోయినా నెగ్గినా కూడా పెద్దగా ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి అంశం కాదు. ఈ కోడ్మో కనెక్టింగ్ సర్వీసెస్ సంస్థ మాత్రం ఈ ముఖ్యమంత్రి ఎవరు ఉండాలనుకుంటున్నారు అనేటటువంటి అంశాన్ని కూడా ప్రాతిపదికగా తీసుకుని భవిష్యత్తులో ఎవరు అవుతారు అనుకుంటున్నారు దీన్ని కూడా ప్రాతిపదికగా తీసుకుని ఒక ప్రశ్నని రూపొందించింది. దీంట్లో కేసీఆర్కి 46% మంది కేసీఆర్ అయితే బాగానే ఉంటుంది, కేసీఆర్ అయితే భవిష్యత్తులో ఆయన మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అంటూ 46% మంది వ్యక్తం చేస్తే, రేవంత్ రెడ్డి సమర్థుడు, రేవంత్ రెడ్డి ధీటుగా ఉంటాడు అనేటటువంటి భావన 28.4% మంది వ్యక్తం చేశారు. అయితే ఇది ఇర్రెలివెంట్ క్వశ్చన్ కింద ప్రస్తుత ఎన్నికకు సంబంధించి ఇది ఇర్రెలివెంట్ క్వశ్చన్ కింద చెప్పాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడో 2028లో జరిగే ఎన్నికలకి 2025లో ఎవరు ముఖ్యమంత్రి అనేటటువంటి ప్రశ్న తలెత్తదు. ఈ ఎన్నిక మీద ఆధారపడి ముఖ్యమంత్రుల ఎంపిక కానీ ముఖ్యమంత్రుల మారిపోవడం కానీ జరగదు కనుక ఇది ఇర్రెలవెంట్ క్వశ్చన్గానే కోడ్మో తీసుకున్నటువంటి దాంట్లో మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ఓవరాల్గా చూస్తే కనుక జనం అంటే 2000 మంది దాంట్లోని ఎంతమంది ఎటువైపు మొగ్గు చూపారు, వర్గాల వారి ఇతరత్ర అన్ని పక్కన పెట్టి చూస్తే కనుక దీంట్లో 42.8% మంది కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్కి ఒక మొగ్గు ఉంది అనేటటువంటిది ఈ సంస్థ వేసినటువంటి సర్వే అంచనా. అంటే 42.8%. అదే సమయంలో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నటువంటి ఓటర్లు 32.7% మంది ఉన్నారు అనేటటువంటిది. అంటే ఓవరాల్గా ఇక్కడ చాలా భారీ గ్యాప్ అనేటటువంటిది కనిపిస్తుంది. అంటే 10% మేరకు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్కి అధికార పక్షమైనటువంటి కాంగ్రెస్కి మధ్య కనిపిస్తుంది. దీనికి 2-3 కారణాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ హఠాత్ మరణం పొందడము, తర్వాత సింపతి వెలువ ఉంటుంది. అదే సమయంలో ఆ కుటుంబానికి చెందినటువంటి వారిని అభ్యర్థిగా సునీతను పెట్టడం అనేటటువంటి దాంతో మహిళల్లో కానీ లేదంటే కొంచెం మురికివాడల్లో స్లమ్ ఏరియాలో అంటే ఆయనతో అనుబంధం పెనవేసుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు కదా ఎమ్మెల్యేగా, అటువంటి వర్గాల్లో కానీ ఒక సానుభూతి వ్యక్తమవుతుంది. దానివల్ల ఇటువైపు బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం వైపు ఓటర్ల మొగ్గు కనిపిస్తోంది అని. మరోవైపు క్యాండిడేట్ ఎవరో తేలలేదు. అంటే క్యాండిడేట్ తేలడం వల్ల ఎంఐఎం ఏ రకంగా వ్యవహరిస్తుంది అంటే ఓట్ కట్టర్స్ ఎవరు అంటే ఎంఐఎం బీజేపీ ఓట్ కట్టర్స్గా ఉంటారు. ఒక బలమైనటువంటి క్యాండిడేట్ని పెట్టి ఎంఐఎం రంగంలో దిగితే కనుక 70,000 వరకు ఉన్నటువంటి మైనారిటీ ఓట్లని కాంగ్రెస్కి బీఆర్ఎస్కి పడకుండా చీల్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఓట్ కట్టర్ పాత్రని ఎంఐఎం పోషిస్తుందా, ఎంఐఎం లేదా బలహీనమైనటువంటి క్యాండిడేట్ని బట్టి అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్కు అనుకూలమైన స్టాండ్ తీసుకుంటే కనుక ఆ ఓట్లు ఇటువైపు మళ్ళీతే మళ్ళీ కాంగ్రెస్ పుంజుకుని పై స్థాయి సాధించేటటువంటి అవకాశం ఉంది. అదే సమయంలో బీజేపీకి ఇక్కడ వచ్చినటువంటి ఓట్ల సంఖ్య చూస్తే కనుక 19.8% మాత్రమే బీజేపీకి వేస్తామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈ 19.5% ఓట్లు మనకెందుకని బలహీనమైనటువంటి క్యాండిడేట్ని బట్టి అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ పరోక్షంగా అడ్వాంటేజ్ ఇచ్చేసేటటువంటి విధంగా ప్రచార సరళిలోకి దిగితే కనుక ఖచ్చితంగా మళ్ళీ బలాబలాలు మారిపోయే అవకాశం ఉంటుంది. అందువల్లే మార్జిన్ ఆఫ్ ఎర్రర్ కానీ, మరోవైపు చూస్తే కనుక క్యాండిడేట్ యొక్క ఇండివిజువల్ స్ట్రెంగ్త్ కానీ, డిఫరెన్షియేషన్ ఆఫ్ పొలిటికల్ సిచ్యుయేషన్ అంటే రాజకీయ పరిణామాల మార్పు కానీ, రాజకీయ పరిణామాల మార్పు కెమిస్ట్రీ అంటే ఇదే. అంటే ఎంఐఎం అండ్ బీజేపీ ఓట్ కట్టర్స్గా ఉన్నాయి ప్రస్తుతానికి ఈ ఎన్నికలు. రెండు ప్రధాన పోటీగా రెండు ముఖాముఖి పోటీ పడుతుంటే ఈ రెండు పార్టీలు మాత్రం వాటి తర్వాత స్థానంలో ఉన్నటువంటి బీజేపీ, ఎంఐఎం కానీ ఇవి రెండు గణనీయమైనటువంటి సంఖ్యలో ఓట్లు తెచ్చుకునే స్థాయిలో ఉంది. బీజేపీ అయితే దాదాపు 20% తెచ్చుకుంటుంది. అయినప్పటికీ బీజేపీ ఏ స్టాండ్ తీసుకుంటుంది, ఒకవేళ ఈ రెండు పార్టీల్లో ఎవరన్నా సహకరిస్తారని చూస్తుందా లేదా తనను తాను చీల్చేసుకుంటుందా, వాటర్ కట్టర్గా ఉపయోగపడుతుందా అనేది ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఈ 10% ఓటింగ్ తేడా కింద ఇప్పుడున్న పరిస్థితుల మీద ఈ సెంటిమెంట్ ఎన్నికలు వచ్చే వరకు ఉంటుందా లేదా తెలియదు కనుక అడ్వాంటేజ్ BRS అన్నట్లుగా ఈ కోడ్మా కనెక్టింగ్ డెమోక్రసీ సంస్థ చేసినటువంటి అంచనా తెలుస్తుంది. కానీ అటు కాంగ్రెస్ వైపు మాత్రం ఇంకా ఒప్పందాలకు సంబంధించి ఎంఐఎం తోటి పరోక్షమైనటువంటి అవగాహన సంబంధించి కానీ, క్యాండిడేట్ ఎంపికకు సంబంధించి కానీ ఇంకా నిర్ణయం తీసుకోకపోవడం, పూర్తి స్థాయిలో ప్రచార రంగంలోకి దిగకపోవడం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి ఒక డిసడ్వాంటేజెస్ పొజిషన్లో కనిపిస్తున్నాయంటే గ్రౌండ్ లెవెల్లో ఇంకా కాంగ్రెస్ ప్రచారం అనేటటువంటిది కనిపించకపోవడం, క్యాండిడేట్ కనిపించకపోవడం అనేది జరిగింది. మరోవైపు బీఆర్ఎస్కి అయితే క్యాండిడేట్ స్పష్టంగా కనిపించడం, ప్రచార రంగంలోకి దిగడం, సెంటిమెంట్ అనేటటువంటిది బలంగా పనిచేయడం, వీటన్నిటి కారణంగా ప్రస్తుతానికి అయితే బీఆర్ఎస్ they పైచేయి అనేది కోడ్మో కనెక్టింగ్ సర్వీసెస్ చేసినటువంటి అంచనా. ఇది మొట్టమొదటి శాస్త్రీయంగా జరిగినటువంటి శాంపిల్ సర్వేగా చెప్పాలి. ఇక అన్ని పార్టీలు కూడా ఇక రంగంలోకి దిగి ఒకటొకటి ఒకటొకటి సర్వేలను విడుదల చేస్తే, అంటే ఇది ప్రజలను ప్రభావితం చేయడానికి, రాజకీయ రంగాన్ని ప్రభావితం చేయడానికి అనేక సర్వేలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది మొట్టమొదటి సర్వే కనుక దీని యొక్క ప్రాధాన్యం ఎలా ఉంది, దీనికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ ఉండడానికి ప్రధాన కారణం ప్రత్యక్షంగా క్యాండిడేట్ కనిపించడము, సెంటిమెంట్ కనిపించడము, ఇంకోవైపు అటువైపు ప్రత్యర్థి ఎవరో తెలియకపోవడము, వీటన్నిటి కారణాలు. ఇంకా పరోక్షంగా రేపొద్దున ప్రభావితం చేసే అంశాలు మాత్రం ఓట్ కట్టర్స్ పాత్ర పోషించేటటువంటి బీజేపీ, ఎంఐఎం పోషించేటటువంటి కీలకమైనటువంటి రోల్ కూడా ఈ జయాపజయాలని నిర్ణయించేటటువంటి అవకాశం కనిపిస్తుంది.